హరి ఓం శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల సద్గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి పాదాలకు ప్రణామాలు. విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నా ఇష్టదైవం, ఆరాధ్యదైవం, కులదైవం వారి పాదాలకు ప్రణామాలు. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో విరిగిన ఎముకలు, ఎముకల నొప్పులు, భుజాలు కావచ్చు, మణికట్లు జాయింట్లు కావచ్చు, మోచేతులు కావచ్చు, అటువంటి వాటికి పూర్తిగా విరిగిన ఎముకలకైతే ఎముకలు కట్లు కట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు సరిచేసి కడతారు కట్టు. అలా కాకుండా నొప్పి బట్టి ఉండి ఎముక విరక్కుండా నొప్పి వస్తూ ఉంటే కొంచెం ట్రబుల్ అయినా క్రాక్ వచ్చినా ఎముకలో జాయింట్ పెయిన్ వల్ల, ఎముక పెయిన్ వల్ల అలాంటివి ఉంటే అటువంటి వాటికి మనం తెలియచేసేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందరికీ తెలిసిన విషయమే. మా ప్రాంతంలో బందారాకు అంటారు, ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుంటుంది. అది సాధారణంగా పశువులకు ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే గొర్రెలు, మేకలు, ఆవులు అటువంటి వాళ్ళకి ఏదైనా కాలు విరిగితే ఆకు తీసుకొచ్చి మధ్యలో ఈని తీసి ఆకును చీలికలుగా చేసి ఒక అరచేయి మందం వచ్చేట్టుగా పెట్టి బట్టలో పెట్టి దాని మీద బరువు పెడితే అదంతా ఒక అట్ట మాదిరి అయిపోతుంది. ఆకులన్నీ ఒక జాయింట్ లాగా అయ్యి అరచేతి మందం వచ్చేస్తుంది. అన్ని పెట్టుకోవాలి ఆకులు. ఆ విధంగా పెట్టి దాన్ని అట్లే తీసుకెళ్ళి కట్టేస్తారు. ఆ విరిగిన ఎముకలు అనేవి సెట్ అవుతాయి. మనిషికి అలా కట్టేంత పరిస్థితి ఉండదు. వయసు పెరిగే కొద్దీ ఎముక నొప్పులు రావడం సహజం అవుతుంది. కాబట్టి అటువంటి వారికి చేసుకోవడానికి విధానం ఏమంటే, ఆ బందారాకు అనేదాన్ని ముదిరిపోయిన ఆకు కాకుండా నేత నేతగా ఉన్న ఆకు, అంటే చూడగానే రంగు తేడా తెలిసిపోతుంది, లేత వర్ణంలో ఉంటుంది. ఆ ఆకును తీసుకొని వచ్చి సముద్ర లవణం అంటే ఉప్పు రాళ్ళు లేదా రాళ్ళ ఉప్పు అని కూడా అంటారు, కొద్దిగా వేసి పసుపు కొద్దిగా వేసి నూరుకోవాలి. ఏది మన పచ్చడిలాగా చట్నీ కానీ పచ్చడి కానీ అంటాం కదా, ఆ విధంగా నూరేసుకోవాలి. నూరేసుకొని వారికి ఏ ప్రదేశంలో ఎముక నొప్పి అనిపిస్తుందో ఆ ప్రదేశంలో, ఇప్పుడు ఒకవేళ మణికట్టు లాంటిది అనుకోండి, పూసేశారు, పూసేయగానే తగ్గిపోతుంది అంటే అది అబద్ధం. మామూలుగా కట్టు కడితే వారం రోజుల వరకు ఉంటుంది ఆ కట్టు అనేది. అలాగా వీళ్ళు ఏం చేయాలి, పూసేసిన దాని మీద ఏదన్నా పలసని పత్తి పెట్టి ఒక గుడ్డతో బిర్రుగా బిగించి కట్టేయాలి. గుడ్డ లేదనుకున్న వారు హాస్పిటల్ క్లాతులు ఉంటాయి కదా కట్లు కట్టేటివి, అటువంటి వాటితో కూడా కట్టేసుకోవచ్చు. అలా కట్టేసుకుంటే 24 గంటల లోపల అది ఆరిపోతుంది పూర్తిగా.
అది ఆరే లోపుగా ఏ కట్టు కట్టుకోకుండా ఉంటే శరీరానికి బట్టలు అంటుకుంటుంది. ఆ విధంగా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వాళ్ళు కట్టు కడితే వారం రోజులు ఉండమంటారు. మనము ప్రతినిత్యం కూడా కట్టుకోవచ్చు ఆకు అనేది లభించే వాళ్ళు. లేదు వారం రోజులు కావాలి, ఎక్కువగా నొప్పి ఉందంటే దెబ్బలు వేసి కూడా కట్టాల్సి వస్తుంది. అలాంటి దెబ్బలు వేసే కార్యక్రమము కట్లు కట్టే వాళ్ళకు అనుభవం కాబట్టి ఎముకలు పక్కకు తొలగింటే కూడా సరిచేసి కడతారు. మనకు అటువంటి అనుభవాలు లేవు కాబట్టి నొప్పి మాత్రం వస్తుంది, ఎముకలు పక్కకు తొలగలేదనుకుంటే మనమే ఈ విధంగా తయారు చేసుకొని కట్లు కట్టుకోవచ్చు. ఎముక చీలిన్నా, చిట్లిన్నా, పగులొచ్చిన్నా, క్రాక్ వచ్చిన్నా ఆ ఎముక అనేది జాయింట్ అయిపోతుంది. అంటే ఆ పెయిన్ అనేది నయమైపోతుంది. మరలా ఎప్పుడైనా ఎక్కువ స్ట్రెయిన్ పడినప్పుడు ఆ ప్రదేశంలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఉన్నప్పుడు, అలాంటి ఇబ్బంది కలిగినప్పుడు మరలా ఇదే విధంగా నేత ఆకులు తీసుకుని వచ్చి తయారు చేసుకొని బాగా నూరుకొని పూసుకొని వాళ్ళు కట్టేసుకుంటే ఆ నొప్పులు అనేటివి తగ్గిపోతాయి. అది మోకాళ్ళు అయినా, మోచేతులైనా, మణికట్లైనా, భుజాలైనా, వీపుల్లో ఏదన్నా ఎముకలైనా ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు నా విషయానికి ఎత్తుకున్నాం. ఒక ఎత్తలేని బరువు ఎత్తినప్పుడు బర్రెముక ఒకటి కొద్దిగా ఉబ్బుగా వచ్చేసింది. చాలా పెయిన్ వచ్చింది, టచ్ చేయలేనంత. సరే వైద్యం తెలుసు కదా అని నేనే కట్టు కట్టుకుని తయారు చేసుకున్నాను. ఈ విధంగా మందాకు పూసుకొని ఇప్పుడు దాదాపుగా 15 రోజులు అవుతోంది. నేను ఒక 4 సార్లు 4 సందర్భాల్లో ఉపయోగించాను. పెయిన్ ఎంత తీవ్రంగా ఉన్నిందంటే దగ్గు, తుమ్ము లాంటివి వస్తే కూడా నొప్పి భరించలేనంతగా ఉండింది. ఇది ఆ బర్రెముక ఒకటే, ఆ ఒక ఎముకే ఉబ్బెత్తుగా వచ్చినట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. అంటే కొద్దిగా వంగిందనమాట. ఆ బరువు ఎత్తినప్పుడు ఎముక బలం సరిపోక ఒక ఎముక వంగింది. అటువంటి దానికి కూడా హాస్పిటల్ కాకుండా కట్లు కట్టేవారి దగ్గరికి వెళ్లకుండానే మనం తయారు చేసుకొని కట్టుకున్నాం. 4 సార్లు కట్టాం 15-20 రోజుల్లో. ఇప్పుడైతే నొప్పి లేదు, దగ్గినా తుమ్మినా నొప్పి రావటం లేదు. ఇదే విధంగా ఎటువంటి నొప్పి ఉన్నా వయసు పెరిగే కొద్దీ టూ వీలర్ ప్రయాణం చేసే వాళ్ళకి క్లచ్ పట్టుకొని కానీ బ్రేకులు వేసి కానీ ఆ ఏళ్ళ నరాల యొక్క బిగుసుకొని మణికట్లు నొప్పి వస్తాయి. అటువంటి వారికి కూడా చేసుకోవచ్చును, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎటువంటి ప్రదేశంలో అయినా ఎముకలు నొప్పి వస్తే వాటికి సంబంధించి ఈ విధంగా చేసుకుంటే ఎముకలు నొప్పి అనేటివి పూర్తిగా నయమవుతాయి. మరొక విషయం, నేటి సమాజంలో పొగాకు అంటే బీడీ, సిగరెట్, గుట్కా, తంబాకు ఇటువంటివి, మొక్కాకు అటువంటివి సర్వసాధారణమైపోయినాయి. వాటికి సంబంధించి అనారోగ్య బారిన పడే వాళ్ళు చాలామంది ఉంటారు. మరొక వీడియోలో వాటికి సంబంధించిన విషయాలు తెలియపరుస్తాను. ఇప్పుడు తెలియపరిచిన వీడియోని ఏ చెట్టు మూలిక తీసుకున్నా ఆ చెట్టుకు నమస్కరించుకొని, ప్రకృతిలో మహాశక్తి ఉంటుంది. అటువంటి ప్రకృతి నుంచి మనము ఒక శక్తిని తీసుకునేటప్పుడు చెట్టుకు నమస్కరించుకోవాలి, ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తలుచుకోవాలి, చెప్పిన గురువులు ఉంటే వాళ్ళని తలుచుకోవాలి. అటువంటి వారిని తలుచుకొని మీకు ఏదైతే నయం కావాలని కోరుకుంటారో అది సంకల్పం చేసుకొని ఆ తర్వాత సేకరించాలి. అప్పుడు సత్ఫలితాలు లభిస్తాయి. ఏ మూలికా వైద్యమైనా దైవాన్ని నమ్మాలి. దైవాన్ని నమ్మి ప్రకృతికి నమస్కరించుకొని ప్రకృతిలోని శక్తిని తీసుకొని మన యొక్క బాధలను నయం చేసుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం శివోహం.